అనకాపల్లి జిల్లా వి.మాడుగుల నియోజకవర్గంలోని ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా మద్యం వ్యాపారులు నియమ నిబంధనలు అతిక్రమిస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి ఇరట నరసింహమూర్తి, కె భవానీ ఆరోపించారు. వీరంతా మాడుగుల ఎక్సైజ్ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టి వినతిపత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాల్లోనూ విచ్చలవిడిగా బెల్ట్ షాపుల నిర్వహణ చేస్తూ పేదల కష్టాన్ని దోచుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం దేవరపల్లి మండల కార్యదర్శి బీటీ దొర, వంతెన కేశవరావు, దాసు, విజయ తదితరులు పాల్గొన్నారు.
అమ్మకాలు చేస్తా ఉన్నారు. ఈరోజు మద్యం వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాభాలు ఆర్జించి కోట్లకు పడకలెత్తడం కోసం ఈరోజు బరి తెగించి ఈరోజు అమ్మకాలు అటువంటివి చేపడతా ఉన్నారు. ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర కానీ, గుడి దగ్గర కానీ, బడి దగ్గర కానీ కనీసం రెండు కిలోమీటర్ల దూరంలో షాపులు అటువంటివి పెట్టాలి. కానీ ఆ విధంగా చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడే మద్యం అమ్మకాలు అటువంటివి పెట్టేసి ఈరోజు వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప ప్రజల ప్రాణాలు అటువంటి లెక్కలేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా దాబాల్లోని లైసెన్స్ లేనటువంటి దాబాలు ఏదైతే ఉన్నాయో ఆ దాబాల్లోనే ఈరోజు మందు అమ్మకాలు అటువంటివి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. దాబాల్లో ఫుడ్ కోసం పెట్టినటువంటి దాబాలు అవి. ఆ దాబాల్లోని విచ్చలవిడిగా మందులు అమ్ము అమ్మకాలు జరుపుతున్నారని అంటే వాళ్ళు ఎంత బరి తెగించారనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మహిళలు, మైనర్ బాలికలు ఎక్కువ తిరుగుతున్నటువంటి ప్రాంతాల్లోని ఈరోజు బెల్ట్ షాపులు పెట్టకూడదు. కానీ ఎక్కడికక్కడ పెట్టేసి ఈరోజు చేస్తా ఉన్నారు. దీనివల్ల క్రైమ్ రేటు విపరీతంగా పెరిగిపోతూ ఉంది. తల్లినేమో కొడుకు చంపేటువంటి పరిస్థితి వచ్చింది. మామ మా అల్లుల్ని తండ్రి అల్లుడు కొడుకు చంపేటువంటి పరిస్థితులు వచ్చి కొడుకుని తండ్రి చంపేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే చిన్న పిల్లలకు కూడా ఈరోజు అత్యాచారాలు జరుగుతున్నాయనేటువంటి ప్రధానంగా మత్తు, మా అదేవిధంగా ఈ బ్రాందీ షాపులే మద్యం అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం.